ప్రైజ్ the lord అందరికీ. జనవరి నెల ఐదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు బహుగా దీవించునుగాక. ప్రభువా, నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనంలో జ్ఞానులు ఆరాధించుటను చూచెదము. వారు శిశువు ఎదుట సాగిలపడి ఆయనను పూజించి వారి విలువ విలువైన బంగారము, సాంబ్రాణి, బోలమును కానుకలుగా అర్పించిరి. వారు ఆయన యోగ్యతను గుర్తించుటచే చాలా దూర ప్రాంతము నుండి వచ్చిరి. వారు ఆరాధించుటకు వచ్చిన వాడు దేవుడు మానవుడయ్యను బంగారం సూచించుచున్నది. వారు ఆరాధించుటకు వచ్చిన వాడు తమ నిమిత్తము శ్రమ పొందుటకు వచ్చెను సాంబ్రాణి సాదృశ్యంగా ఉన్నది. మరియు తాము ఆరాధించుటకు వచ్చిన వాడు తమ్మును రక్షించనై ఉన్నాడు బోలము అని సాదృశ్య రూపముగా గుర్తించిన వారై వారు అటువంటి ప్రశస్తమైన కానుకలు తెచ్చిరి. లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలలో ఒక పట్టణంలోని పాపాత్మురాలైన స్త్రీని గురించి చదువుదుము. ప్రభు యొక్క సన్నిధి ఆమె పాపపు స్థితిని ఆమె గుర్తించినట్లుగా చేసెను. ఆమె తన పాపమును బట్టి విరిగిపోయినదై కన్నీరు కార్చుచు తన కన్నీటితో ఆయన పాదములను కడిగెను. ఆమె ప్రేమ విస్తారమైనది. ఆమె ఆరాధన నిజమైనది. ఆమె తన పాపములు క్షమించబడినవను అంతరంగ ప్రత్యక్షత కలిగినదై ఆయన పాదములపై అత్తరు పోయుట ద్వారా ఆయనను ఆరాధించినది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలలో మరియా ప్రభువును ఆరాధించుటను కనుగొందుము. ఆమె అంతకు మునిపే ప్రభువును ఎరిగినది. అయితే ఇప్పుడు ఆమె యేసుక్రీస్తు ప్రభుతో నూతనమైన జీవ సజీవ సంబంధము మరియు పునరుత్థాన శక్తిని కలిగి ఉన్నది. మరియు ఆమె మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఆయన పాదములకు పూయుట ద్వారా ఆమె ఆయనను ఆరాధించినది. ఇల్లంతయు అత్తరు వాసనతో నిండెను. ఆయన మనలో పని చేయుచుండుటను మనము చూచినప్పుడు మనము కూడా నూతన విధానములో ఆయనను ఆరాధించుదుము. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం రెండు ఆరు ఏడు వచనాలలో మనము ఇదే అదే విధమైన ఆరాధనను చూచుదుము. అయినను దాని అంతరార్థము వేరు. ఇక్కడ పస్కా పండుగకు కేవలం రెండు దినములకు ముందే ఆమె ఆయన సర్వలోక పాపముల నిమిత్తము మరణించబోచున్నాడని గుర్తించినది గనుక ఆయన తల మీద అత్తరు పోసెను. చివరిగా ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో అత్యంత మహిమాయుక్తమైన దృశ్యము వివరించబడుటను చూచుదుము.
అది యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమపరచబడిన సంఘము. అనేక దూతలు అందరూ ఏకముగా ఇట్లు ఆరాధించుచుండిరి: వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. మనము ప్రభువును ఆరాధించిన పిమ్మట నా ప్రభువు తిరిగి వచ్చును. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆరంభించిన కార్యము సంపూర్ణమగును అని చెప్పుచు ప్రభువు బలలో పాలు పొందుదుము. మేము ఆ దినము కొరకు ఎదురు చూచుచున్నామని విశ్వాసముతో ప్రకటించుచున్నాము. అది మనము ఆయన వలె ఉండి ఆయనతో ఏలు అద్భుత దినముగా ఉండునని నమ్ముచున్నాము. విరువబడిన ఆయన శరీరము, చిందించిన రక్తములో మనము ఆయన వలె అగుటకు ప్రతి ఒక్క సదుపాయము చేయబడెను. నాలో నాకు బలహీనత, పతనములు, హద్దుబాటులు మరియు దోషములు తప్ప ఏమీ కనబడవు గాని ఆయనలో పరిపూర్ణతను చూచుచున్నాను. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనము కలిసి ఉండుటలోని ప్రాముఖ్యతను గమనించుదుము. ఆయన ప్రేమ, ఆయన ఉద్దేశమును మనం ఎంతమాత్రమును గ్రహించలేము. మనకు పరిశుద్ధులందరి సహాయము అవసరం. ఇక్కడ గొప్ప మర్మము గలదు. మనం ఒక కుటుంబముగా కలిసి వచ్చినప్పుడు గొప్ప మరియు నిండు పరిమాణములో ప్రేమ కనబడుటను కనుగొందుము. ఈ కుటుంబంలో యూదుడని అన్యుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, అందరూ ఏకముగా ఉన్నారు. వివిధ కుటుంబములు, దేశములు, జాతుల నుండి వచ్చిన వారందరూ అదే ప్రభువులో పాలు పొందుచు పొందుదురు. అందరికీ వందనాలు. Thank you.